దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు స్టార్ట్ అయిపోయినాయి కదా. ఈరోజు మొదటి రోజు సోమవారం శ్రీ బాలా త్రిపుర సుందరి ఆశ్వీజ శుద్ధ పాడ్యమి. ఈరోజు బాలా త్రిపుర సుందరి కదా. అసలు బాల్యం అంటే దైవత్వంతో సమానమని నిరూపిస్తారు కదా. ఈ బాలరూపం తర్వాతనే వేరు వేరు కథలు, వేరు వేరు రూపాలు అన్నీ వస్తాయన్నమాట. సంతానం లేని వారికి కూడా సంతానం సౌభాగ్యం లభిస్తుంది ఈ అమ్మవారిని పూజ చేస్తే. అందరిలోనూ దైవాన్ని చూసే భారతీయ సాంప్రదాయంలో స్త్రీ శిశువులతో దైవత్వాన్ని ఆపాదించి పూజించే సాంప్రదాయం ఈ నవరాత్రుల ప్రారంభం రోజుల్లో మనకు కనిపిస్తుంది అన్నమాట. అతి తీవ్రమైన శక్తిని ఒకేసారి ఉపాసించడం కాకుండా క్రమానుగతికంగా చిన్న శక్తి నుంచి పెద్ద శక్తి వరకు కొలిచే ఈ నవరాత్రి ఉత్సవాల్లో బాలా త్రిపుర సుందరి ఆరాధన అవుతుందన్నమాట. ఈరోజు త్రిపురుని భార్య త్రిపుర సుందరి దేవి అంటే ఈశ్వరుడు భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం బాల త్రిపుర సుందరి దేవి అధీనంలో ఉంటాయన్నమాట. అభయహస్త ముద్రతో అక్షరమాల ధరించిన ఈమె ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయి, నిత్య సంతోషం కలుగుతుంది. త్రిపుర సుందరి దేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవతమాట. షోడశ విద్యకు ఈమె అధిష్టాన దేవత కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరి దేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. అసలు బాలా త్రిపుర నామమే పరమ పవిత్రమైన నామమట. త్రిపుర సుందరి అని అమ్మ పిలవటంలో ఒక రహస్యం ఉందన్నమాట. అమ్మ అయ్య వారి దాంపత్యం భలే గమ్మత్తుగా ఉంటుంది. ఈవిడేమో త్రిపుర సుందరి దేవి అయ్య, అయ్యవారేమో త్రిపురాంతకుడు. ఆది దంపతులు వారి ఇక్కడ మా ఇంట్లో పూజ ఇది. అయితే ఆ ఆది దంపతులు వారి తత్వం కూడా అటువంటిదన్నమాట. త్రిపుర సుందరి అంటే మనలోని మూడు అవస్థలు, జాగృత, స్వప్న, సుషుప్తని. ఈ మూడు అవస్థలు లేదా పురములకు చా బాల అధిష్టాన దేవత అన్నమాట. ఈ మూడు పురములను శరీరముగా చేసుకుని జగత్ అంతటినీ కూడా అనుభవింపచేస్తూ బాలగా అమ్మవారు వినోదిస్తుందన్నమాట. మనం ఎన్ని జన్మలు ఎత్తినా ఈ మూడు అవస్థల్లోనే తిరుగుతూ ఉంటాం కదా, కేవలం ఉపాధులు మాత్రమే మారతాయి. అటువంటి తల్లి ఈ రూపంలో మనలోనే ఉంది. ఆవిడ ఆత్మస్వరూపురాలు. ఆవిడని పూజిస్తే జ్ఞానం కలిగి తానే శివస్వరూపముతో చైతన్యం ప్రసాదించి మోక్షమును కనగా పరబ్రహ్మతత్వం వైపు నడిపిస్తుందన్నమాట. ఈ బాలా త్రిపుర సుందరి ఆవిర్భావం గురించి మనకు బ్రహ్మాండపురంలో కథ ఉంది. అలాగే లలితా సహస్రంలో కూడా మనకు వస్తుంది కదా. భండాసురుని యొక్క పుత్రులు ముప్పై మంది అయితే వీళ్ళు అవిద్యా వృత్తులకు సంకేతం అయితే వారు యుద్ధానికి వచ్చినప్పుడు ఈ శక్తి సేనలన్నీ కూడా భయపడతాయన్నమాట. ఆ సమయంలో ఈ బాలా త్రిపుర సుందరి దివ్యమైన రథాన్ని ఎక్కి బయలుదేరి వచ్చిందన్నమాట. ఆ రథం పేరు కన్యక అనబడే రథం అన్నమాట. పైగా కూడా హంసలు లాగుతున్నటువంటి రథం అని. ఆ తల్లి, ఆ ఒక్క తల్లి ముప్పై మంది భండాసుర పుత్రులను సంహరించిందని. వాళ్ళు సామాన్యులు కారు. ఇదివరకటి యుద్ధాల్లో ఇంద్రాదులను కూడా గడగడలాడించినటువంటి వారు అతి భయంకరమైన బండపుత్రులు. వారందరినీ కూడా ఒక్క తల్లే కేవలం ఒక్క అర్ధ చంద్ర